దేశంలో తొలిసారి వెండితో తయారు చేసిన 800 మరియు 900 రూపాయల నాణాలను వెబ్సైట్లో విక్రయించింది. దేశంలో తొలిసారి విడుదలైన 800 మరియు 900 రూపాయల వెండి నాణాలను జైన తీర్థంకరుడు పార్యనాథుడి జయంతిని పురస్కరించుకుని ఈ సంవత్సరం బొంబాయి మింట్ నాణాలను ముద్రించి విడుదల చేసింది. 40 గ్రాములు ఉన్న రెండు రకాల నాణెములను వెండితో తయారు చేశారు. ఈ సంవత్సరం ఫిబ్రవరి 20న ఆన్లైన్లో ఆర్బిఐ వెబ్సైట్లో విక్రయానికి పెట్టింది. ఈ నాణాల పట్ల పలువురు ఆకర్షితులవుతున్నారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.